దళిత మహిళలు, బలహీన వర్గాల చేతి వృత్తులకు సంబంధించిన అనేక మంది మహిళలు చిన్న చిన్న కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు, బళ్ళు పెట్టుకొని అమ్ముకున్న వాళ్ళు, వంట పనులు చేసుకున్న వాళ్ళు, ముఠా కార్మికులుగా పనిచేసే వాళ్ళు, అలాంటి వాళ్ళు మన నంద్యాల నగరంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇళ్ళమ్మటి వచ్చి వాలంటీర్లు లెక్కేస్తే 13,800 మంది ఇళ్ల స్థలాలు కావాల్సిన లబ్ధిదారులు లెక్కకొచ్చారు. ఈ 13,800తో పాటు కొత్తగా మైనారిటీ తీరి పెళ్లిళ్ళైన యువకులు కూడా మరి కొన్ని వేల మంది ఉన్నారు. అంటే సుమారు 20,000 మంది మన నంద్యాల పట్టణంలో ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. నేను మన నాయకుల్ని అడిగాను, బాబా గారిని, రామాంజనేయులు గారిని, మన రంగనాయుడు గారిని, ప్రసాద్ గారిని, మన శ్రీనివాసులు గారిని, ఇంకా పెద్దల్ని, ఈ ఊర్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఎన్ని సంవత్సరాలు గత గవర్నమెంట్ లో మీకు సెంటు ఇల్లు 1,80,000 ఇంటి నిర్మాణానికి ఇచ్చారు. చాలా మంది కట్టుకోలే. చాలా చోట్ల పీక లోతు నీళ్ళు వచ్చే లోతట్టు భూముల్లో ఇచ్చారు. అవి ఇళ్ళకి పనికిరావు. వాటన్నిటిని రద్దు చేయమని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గతంలో సెంట్ ఇచ్చి ఇల్లు కట్టుకుంటే తప్ప ఇల్లు కట్టుకోని వాళ్ళందరికీ వాటిని క్యాన్సిల్ చేసి 2 సెంట్లు ఇవ్వండి అని అడుగుతున్నాం. అలాగే రోడ్లు కూడా 30 అడుగుల తక్కువ లేకుండా 40 అడుగుల అడల్పుతో ఇల్లు పెట్టమని చెబుతున్నాం. రోడ్లు ఉండాలని చెబుతున్నాం.
ఆ తర్వాత మళ్ళా కరెంటు, డ్రైనేజీ, వీధి లైన్లు ఇవన్నీ కూడా కావాలని మనం చెబుతున్నాం. దీంతో పాటు ఇల్లు నిర్మాణానికి సిమెంటు, ఇనుము, ఇటుక రేట్లు పెరిగినాయి కాబట్టి ప్రభుత్వం ఇస్తామన్న 4 లక్షల బదులు 5 లక్షలు ఇవ్వమంటున్నాం. ఇంజనీర్ల లెక్క ప్రకారం 7 లక్షలు కావాలి. ఆ 2 లక్షలు మనం వేసుకుంటాము, 5 లక్షలు ప్రభుత్వాన్ని ఇవ్వమంటున్నాం. దీనికోసము మీ పేటల వారీగా అర్జీలు పెట్టుకున్న వాళ్ళతో మళ్ళా మీటింగ్లు పెడతాం. ఆ మీటింగులో మీలో చొరవ, నోరు 10 మందిని పిలవగలిగి చదువు చొరవ ఉన్న వాళ్ళతో ప్రతి పేటలో 21 మందితో కమిటీలు ఏర్పాటు చేస్తాం. ఆ 21 మంది మీ పేటలో డివిజన్లో ఎంతమంది పేదలు ఉన్నారో ఇంకా రాసుకోకపోతే వాళ్ళ చేత కూడా అర్జీలు పెట్టిస్తాం. ఆ విధంగా 25-30 సంవత్సరాల కాలంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇళ్ల స్థలాలు ఈ ఊరిలో ఇవ్వలేదు. అలా ఇవ్వకపోవటానికి కారణం ఏమంటే ఈ ఎర్రజెండా పార్టీ, సిపిఐ పార్టీ బలంగా లేకపోయినందువల్ల పేదలు ఇతర పార్టీల్ని నమ్మి డబ్బులకి ఓట్లు అమ్ముకోవటం కారణంగా గత 30 ఏళ్లుగా పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. అలా ఇవ్వాలనే ఆలోచన ఏ పాలకుడికి కూడా రాలేదు. కాంగ్రెస్ ఉన్నా, తెలుగుదేశం ఉన్నా, వైసీపీ ఉన్నా రాలేదు. అందుకని సిపిఐ పార్టీ ప్రతిజ్ఞ పూనుకొని మన పేదలందరికీ, మన మైనారిటీలకి, మన బీసీలకి, మన దళితులకి, ఇతరులకి అందరికీ కూడా ఇళ్ల స్థలాలు లేక ఒక్కొక్క ఇంట్లో 3-4 కాపురాలు ఉంటున్న పరిస్థితులు ఇప్పించాలని ఒక దృఢ సంకల్పంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నది. అందుకోసమే ఈ ప్రభుత్వం 6 మాసాలు మనం గడువిస్తున్నాం. అది ఫరూక్ గారైనా, రెడ్డి గారైనా, కలెక్టర్ గారైనా, తహసీల్దార్ గారైనా 6 మాసాలు గడువిస్తాం. ఈ 6 మాసాల్లో ప్రతి 2 మాసాలకి ఒకసారి మనం మీటింగులు పెట్టుకుంటాం. ఏం జరుగుతుందో, మన కాగితాలు ఎంతవరకు వచ్చిందో, మీ ఇళ్ళకి రెవెన్యూ సిబ్బంది ఎప్పుడు వచ్చి మీ అప్లికేషన్ మీద విచారిస్తారో అది కూడా మీ అందరికీ ముందుగా చెబుతాం. మీ ఫోన్ నెంబర్లన్నీ వాట్సాప్ గ్రూపులుగా మేము ఏర్పాటు చేస్తాం. ఆ గ్రూపుల్లో ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తాం. అలా కమిటీ గ్రూపుల సమాచారం 2 నెలలకు ఒకసారి మీటింగులు పెట్టుకొని మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తుకి పక్కా ఇల్లు సాధించుకోవడానికి ఎర్రజెండా పార్టీ మీకు అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా సిపిఐ పార్టీని నమ్మి, ప్రభుత్వం మాటని నమ్మి మనం వచ్చాము. ఈ ప్రభుత్వం కనుక అమలు చేయకపోతే ఈ ప్రభుత్వం మీద 6 నెలల తర్వాత యుద్ధం యుద్ధం ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా మరోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Thank you sir. ఇప్పుడు.